Welcome to P V R news. అనుకున్నట్టుగానే విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి చేసుకోబోతున్నారు. విజయ్ దేవరకొండ రష్మిక మందన్న పెళ్లి పత్రిక వైరల్ అవుతుంది. పెళ్లికి అతిథులను ఆహ్వానిస్తున్నారా విజయ్ దేవరకొండ రష్మిక జంట? వీరి వివాహం ఫిబ్రవరి ఇరవై ఆరున గ్రాండ్ గా జరగనుంది. అత్యంత సన్నిహితుల మధ్య విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి జరగనుందని తెలుస్తుంది. కాగా మార్చి నాలుగున తాజ్ కృష్ణాలో రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు.
అనుకున్నట్టుగానే విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి చేసుకోబోతున్నారు. విజయ్ దేవరకొండ రష్మిక మందన్న పెళ్లి పత్రిక వైరల్ అవుతుంది. పెళ్లికి అతిథులను ఆహ్వానిస్తున్నారు విజయ్ దేవరకొండ రష్మిక జంట. వీరి వివాహం ఫిబ్రవరి ఇరవై ఆరున గ్రాండ్గా జరగనుంది. అత్యంత సన్నిహితుల మధ్య విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి జరగనుందని తెలుస్తుంది. కాగా మార్చి నాలుగున తాజ్ కృష్ణాలో రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు. గత కొంతకాలంలో ప్రేమలో తేలిపోతున్న విజయ్ రష్మిక ఇప్పుడు వివాహ బంధంతో ఒక్కటి కాబోతున్నారు. నెట్టింట వీరి పెళ్లి వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవలే వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ అయినట్లు వార్తలొచ్చాయి. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ రష్మిక విజయ్ చేతులకు ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉన్నాయని, త్వరలోనే పెళ్లి పీటలెక్కనున్నారని ఫ్యాన్స్ తెగ సంతోషపడిపోయారు. ఇప్పుడు ఏకంగా వీరి పెళ్లి పత్రిక వైరల్ అవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరున వీరి వివాహం కొంతమంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరగనుంది. ఆ తర్వాత హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ జరగనుందని తెలుస్తుంది. గత ఏడాది అక్టోబర్ మూడున విజయ్ దేవరకొండ ఇంట్లో ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ నిర్వహించారు. ఈ ఎంగేజ్మెంట్ చాలా సైలెంట్గా నిర్వహించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.